మనం చూసుకున్నట్లయితే సో ఏ విధంగా వర్షాలు రాబోతున్నాయి మీరు ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గాన. ఏపీకి సంబంధించి ఏపీకి సంబంధించి భారీ వర్షాలు అయితే రాబోతున్నాయన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అయితే ఏపీలో మనకి ఎక్కడెక్కడ రాబోతున్నాయి, తెలంగాణలో ఎక్కడ రాబోతున్నాయి మీరు ఇక్కడ చూసుకుంటే ఏపీ తెలంగాణలో రెండు ప్రాంతాల్లో కూడా వర్షాలు అయితే వస్తున్నాయన్నమాట. ఏపీలో మనకి నెల్లూరు, చిత్తూరు ఈ ప్రాంతాలతో పాటు కొన్ని ప్రాంతాల్లో మనకి ఇక్కడ తెలంగాణలో చూసుకున్నట్లు హైదరాబాదు, అదేవిధంగా దాని చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల ఖమ్మం, వరంగల్ ఈ ప్రాంతాల్లో వర్షాలు అయితే వస్తున్నాయి. ఇక మళ్ళీ నెక్స్ట్ మనకి ఉత్తరాంధ్రలో చూసుకున్నట్లయితే విశాఖపట్నం, శ్రీకాకుళం, అదేవిధంగా ఈ ప్రాంతాల్లో వర్షాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. సో మీరు ఇక్కడ చూడొచ్చు ఏ విధంగా ప్రభావం పొంచి ఉంది ఏంటనేది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఇక్కడ అయితే కేంద్రీకృతం అయితే ఉందన్నమాట. సో దాదాపు ఆంధ్రప్రదేశ్లోని ఉత్తర కోస్తా జిల్లాలతో పాటు దక్షిణ కోస్తా జిల్లాల వరకు కూడా దీని ప్రభావం అయితే ఉంటుంది. అయితే తెలంగాణలో కూడా చిరుజల్లు అయితే పడతాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో గురువారం నాడు ఈ విధంగా అయితే ఉండబోతుందన్నమాట ఏపీ తెలంగాణకు సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.